ఆయన ముఖ్యమంత్రి దిగిపోయినప్పుడు
ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభం,
ఎనభై నాలుగు సంక్షోభం, ఆ సంక్షోభంలో కలిశాను.
అదే అప్పుడు మీరు అంతా కలిసి సపోర్ట్ చేశారు కదా.
అయితే మేము అందరం కూడా కలిసి సపోర్ట్ చేసినాం. కానీ నాకు చాలా సంతోషం కలిగింది ఏంటంటే ఆయన నిశ్చలంగా ఉన్నాడు, ఏమీ ఎలాంటి తొందరపాటు లేదు, దొడ్డిదారులు పోవాలని లేడు.
త్రోటుపాటు పడల,
కానీ మనం ధర్మం కోసం పోరాడుతున్నాం, సత్యం కోసం పోరాడుతున్నాం, ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నాం అని మూడు శబ్దాలు చెప్పారు. అని నాకు చంద్రబాబు నాయుడు గారిని అక్కడనే కలిసాం మొట్టమొదటిసారి. ఆయన క్యాంప్ అంతా ఇన్ఛార్జ్ ఉన్నాడు.
మీరు ఉన్నారండి క్యాంపులో? ఢిల్లీ వెళ్ళినప్పుడు
ఆ క్యా ఆ క్యాంపు రక్షణ కార్యక్రమంతో నా బాధ్యతనే ఉండే. వెనుక ఉన్నటువంటి బయట ఉన్నటువంటి అంతా మొత్తం ఎవరు రానియకుండా, ఎవరిని వచ్చి దాడి చేయనీయకుండా, ఎత్తుకపో ఎత్తుకపోనీయకుండా నేనే బీజేపీ తరఫున మాకే అప్పచెప్పినారు. బీజేపీ కొంచెం బలమైన పార్టీ సిటీలో కాబట్టి మీరు నిజాయితీగా ఉంటారు కాబట్టి మీరు తీసుకోండి అంటే తీసుకున్నాం. ఆ రకంగా అది రక్షణ జరిగింది.
ఎక్కడండి? రామకృష్ణ స్టూడియోలో
ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి మార్చాను నంది హిల్స్కి వెళ్ళి.
నంది హిల్స్.
తదుపరి నేను ఎన్టీ రామారావు గారిని ఇక
ఢిల్లీ వెళ్ళినప్పుడు ఎల్కే అద్వానీ గారి ఇంటికి తీసుకెళ్లారని అన్నారు.
అడ్వాణి గారింటికి నేను తీసుకెళ్ళే. కానీ తర్వాత ఏమైందంటే ఎన్టీ రామారావు గారు ఆయన ఇది ఆయన అప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కేవలము ఆంధ్రప్రదేశ్కే పరిమితి బా పరిమితి లాభం లేదు, ఈ యొక్క అవినీతిని బంధుప్రీతిని దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ను మనం కూకటి వేలుతో పెగలించాలని ఆయన సంకల్పం తీసుకున్నాడు.
నెల రోజులకే మళ్ళీ తిరిగి
తీసుకొని ఆయన అన్ని రాజకీయ పార్టీలను, అన్ని జాతీయ రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా ఆయన విజయవాడ ఇబ్రాహీంపట్నంలో ఆహ్వానించారు.
కాన్క్లేవ్ పెట్టారు.
దానికి అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చారు, అడ్వాణి గారు వచ్చారు, ఇద్దరు వచ్చారు ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు నేను వాళ్ళ వెంబడి నేను సహాయకంగా నేను ఇబ్రాహీంపట్నంకి వెళ్ళాను. ఇది నాకు బాగా గుర్తున్నది. వాజ్పేయి గారు అక్కడ ఎన్టీ రామారావు వీళ్ళంతా, జ్యోతి బాసు, బీజూ పట్నాయక్, వర్ణాలు ఇట్లాంటి డిఎంకే అందరూ అందరూ అందరు నాయకులు వచ్చారు.
మొత్తం who is who అంతా వచ్చేసారు, నాన్ కాంగ్రెస్ లీడర్లు అంతా, జగ్జీవన్ రామ్ గారు.
ఆ తర్వాత వాజ్పేయి గారిని ఎన్టీ రామారావు భోజనానికి పిలిచారు. భోజనానికి రమ్మంటే వారు అన్నారు, వాజ్పేయి గారు, ఇగో మా సంరక్షకుడు ఈ దత్తాత్రేయ ఉన్నాడు, ఆయన ఆయన అడగండి అన్న. నేను అన్న గుర్తుపడినాడు ఆయన, ఓ మీరు సంఘటన మంత్రి కదా, మీ అనుమతి కావాలేమో అంటే అంత అవగాహన ఉంది.
అదే మీకు అంత గౌరవించారు.
కానీ నేను నేను వేరే పని ఉందని చెప్తే అంటే ఆ రకంగా ఎన్టీ రామారావు గారు చాలా అనుబంధంలో ఉండే. కానీ నాకు చాలా సన్నిహితం పెరిగింది ఎప్పుడంటే ఎనభై నాలుగులో నేను పార్లమెంట్ సభ్యుడిని పోటీ చేయాలని పార్టీ నిర్ణయించింది. అప్పుడు టీడీపీ బీజేపీ అలయన్స్ ఏర్పడింది.
అటు కమ్యూనిస్టులు ఉన్నారు, ఇటు
సికింద్రాబాద్ పార్లమెంటుకు మొట్టమొదటిసారి నేను అభ్యర్థిగా ఉన్నాను.
ఎన్టీ రామారావు గారు హ్యాబిట్స్లో ఉంటారు. నేను మర్యాద మర్యాదపూర్వకంగా వారిని వెళ్ళి ఇద్దరిని, అమ్మ బసవతారమ్మ గారిని, అమ్మగారిని, ఆయన ఇద్దరిని కలిసి నమస్తే చేసి ఆశీర్వాదం తీసుకుందామని ఆయన చాలా సంతోషంగా ఆశీర్వదించాడు. ఆ తర్వాత నా ఒకరోజు నాకు మొత్తం సమయం ఇచ్చిండు ఆయన క్యాంపెయిన్ కోసం. అయితే నాకు సంతోషం అనిపించింది. వారు నా వెంబడి మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు హైదరాబాద్లో, సికింద్రాబాద్ పార్లమెంట్లో గల్లీ గల్లీ కాడ కూడా పర్యటన చేశారు. ఆ రకంగా రామారావు గారితో నాకు చాలా సన్నిహితమైనటువంటి సంబంధం ఏర్పడింది.
కానీ అప్పుడు ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత సానుభూతి పవనాల వల్ల మీరు గెలవలేకపోయినట్టున్నారు.
ఒకటి ఏంటంటే నేను అప్పుడు గెలవలేకపోయినాను. చాలా తక్కువ ఓట్లతో, నేను దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల ఓట్లతో నేను ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ ఓడిపోయినాను. కానీ ఎన్టీ రామారావు గారు నాకు ఫోన్ చేసి, ఓటమి తర్వాత మళ్ళీ ఆయన ఫోన్ చేసి, దత్తాత్రేయ గారు మీరు ఏమాత్రం కూడా బాధపడకూడదు, నేను వెంట ఉన్నాను. నేను అన్నాను, మీరు చాలా సంతోషం అండి. మీరు
అసెంబ్లీకి కూడా కలిసి పోటీ చేశారు కదా అప్పుడు ఎయిటీ ఫైవ్.
కలిసే కలిసే పోటీ చేసి టీడీపీ సమర్థన ఉంది అప్పుడు. ఆ రకంగా ఎన్టీ రామారావుతో పరిచయం ఉండేది. తర్వాత ఏంటంటే ఎన్టీ రామారావు గారితో ఆయన మళ్ళీ కొంచెం నా తొంభై
అంటే దాని ముందండి ఆయన పరిపాలించినప్పుడు ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ నైన్ వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఆయన పరిపాలించినప్పుడు
ఆ స్కీమ్స్లో మీకు బెస్ట్ స్కీమ్స్ ఏ ఏవి అనుకుంటారు?
ఆయన పరిపాలించినప్పుడు నాకు ఒకటి మంచి విషయం అనిపించింది. ఓ సంఘటన నాకు బాగా గుర్తుకొస్తుంది. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆయన మాట్లాడే తీరు అవినీతి మీద, కుంభకోణాల మీద వారు చాలా స్పష్టంగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. అయితే నాతో పాటు హిమాయత్ నగర్కు ఎమ్మెల్యేగా పోటీ చేసిన దామోదర్ అనే నాయకుడు ఉండేవాడు. ఆయన ఎమ్మెల్యేగా తక్కువ ఓట్లతో ఓడిపోయినాడు ఎనభై మూడులో. ఆయన వచ్చి, సార్ ఈయన ముఖ్యమంత్రి రామారావు గారు చాలా విషయాలు అవినీతి అది ఇదని మాట్లాడుతున్నారు, ఈ యాదగిరిగుట్ట ఉంది, యాదగిరిగుట్టలో అక్కడ దేవాలయంలో అక్కడనే బాగా పెద్ద ఎత్తున అవినీతి జరుగుతున్నది, ఇది మీరు రామారావు గారి దృష్టికి తీసుకెళ్తారా అని అడిగాను. ఇది తప్పకుండా అన్నాను. నేను రామారావు గారికి ఆఫీస్కి ఫోన్ చేశాను. నాకు టైం ఇచ్చారు ఒకరోజు. ఉదయం ఆయన సరిగ్గా ఏడున్నరకు రమ్మన్నారు, సెవెన్ థర్టీ హ్యాబిట్స్ ఇంట్లో వేసాను. ఏడున్నరకు వెళ్ళాను. రాగానే మళ్ళీ అదేవిధంగా గౌరవించి కూర్చోమన్నారు. నేను చెప్పాను, మీరు అవినీతితోనే మీరు పోరాడతామంటున్నారు, ఇలా యాదగిరిగుట్టలో ఇట్లా ఒక అవినీతి జరుగుతున్నది, ఇలాంటి ఆఫీసర్ ఉంటే ఎట్లా అని అడిగాను. ఆయన వెంటనే వెంటనే ఆయన ఫోన్ చేసి, విజయరామారావు ఉండే అప్పుడు ఆయన పిలిచి, ఈ ఈలి ఆంజనేయులు ఎండోమెంట్ మినిస్టర్, ఆయనకు ఫోన్ చేయండి అన్నాడు. వారు ఎన్టీ రామారావు గారు ఫోన్ మాట్లాడు ఈలి ఆంజనేయులు గారు మాట్లాడుతుంటే ఆయన ఆయన పాపం చాలా భయపడుతున్నట్టు. ఎన్టీ రామారావు గారు ఏంటి నా పరిపాలనలో ఈ అవినీతి ఏమిటి, ఇది సహించేదా ఇది అని అంటుంటే నాకే చాలా ఆవేదన కలిగింది. కాదు కాదు మీరు వెంటనే విచ్చేయండి అన్నాడు. ఆయన ఒక పరిగెత్తుకుంటూ ఒక ఐదు పది నిమిషాలు వచ్చేసాడు.
మంత్రి గారు
నేను వెళ్తున్నాను, బయటికి వెళ్తే లేదు మీరు కూర్చోండి అన్నాడు. కూర్చోబెట్టాను కూర్చోబెట్టిన కూర్చోబెట్టిన తర్వాత ఐదు ఆంజనేయులు గారు రాగానే, ఏంటి ఆంజనేయులు గారు, ఏంటి అవినీతి భాగవతం, అవినీతి భాగవతం ఏంటిది? ఆయనకు తెలియదు, ఏం తెలియదు ఆయనకు బాబు.
ఆయనకేం తెలియదు.
కానీ నాకు నాకు చెప్తే నేను వెంబడే నేను తీసుకున్నాను. వారు వెంబడే పత్రం తీసుకుని పోయారు. నేను కూడా దండం పెట్టి బయటకు వచ్చిన. కానీ నాకు సంతోషం కలిగింది ఏంటంటే మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటల లోపల అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ను తొలగించండి అంటే అంత కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎప్పుడైనా ఆయన దృష్టికి వచ్చిందంటే ఆ ఎంబడే నిర్ణయం తీసుకుంటారు కానీ దాన్ని మళ్ళీ నాన్సరం కానీ దాన్ని అబయన్స్లో పెట్టడం కానీ లేదు.
అవినీతిని సహించేవారు కాదు.
సో ఆ రకంగా నాకు ఎన్టీ రామారావు గారి సంఘటనలు అదొకటి బాగా గుర్తుకొచ్చింది.
పోస్ట్ పోన్
తర్వాత రెండు విషయాలు నాకు నచ్చినాయి. ఒకటి, ఆయన ఈ రెండు రూపాయల కిలో బియ్యం అవుతుందో ఇది సమర్థవంతంగా కింది స్థాయిలో ఉన్నటువంటి పేదవానికి కూడా అందించేటువంటి వ్యవస్థను అకుంఠితమైన దిశతో చేసాం.
పేదలకు
అలాగే ఇండ్ల నిర్మాణ కార్మికులు, ఇండ్లు ఏవైతే ఉన్నాయో అందరికీ ఇవ్వాలి ఇల్లు అనేది.
పక్కా గృహాలు.
ఈ రెండు ఈ రెండు కార్యక్రమాలు నాకు బాగా ఆయన ఆకట్టుకున్నాయి. ఒకటి ఇల్లు, పేదవాళ్ళకు ఇల్లు, రెండు రెండోది రెండు రూపాయల కేజీ బియ్యం.
రెండు రూపాయలు.
ఈ రెండు మూడోది
తర్వాత సార్, తెలంగాణలోకి సంబంధించినంత వరకు చూస్తే పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం ఇక్కడ ఒక అసలు తెలంగాణలో ఒక గేమ్ చేంజర్. ఇదే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చింది తెలంగాణకి అని కొన్నోళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కదా.
అంటే తప్పకుండా, ఎందుకంటే చాలా సాహసోపేతమైన నిర్ణయం. ఎందుకంటే ఆ వ్యవస్థ వల్ల అనేక మంది పీడింపబడ్డారు, అనేక మంది చాలా ఇబ్బందులకు గురైనారు. ఎందుకంటే భూమి మీద ఆధారపడే జీవన విధానం ఉంది ఎక్కువ మంది. కాబట్టి అలాంటి భూమి విషయంలో వచ్చినప్పుడు కానీ, మిగతా అనేకమైనటువంటి రిపోర్ట్స్ విషయం వచ్చినప్పుడు కానీ వాళ్ళ మీదనే ప్రభుత్వం ఆధారపడి ఉండేది. కానీ ఆ వ్యవస్థ కాబట్టి వారు కంప్లీట్ మార్పు చేసేసి మార్పు చేసి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించేటువంటి పరిపాలన తీసుకొచ్చారు.
తారుమారు చేసేవాళ్ళు. అది దానివల్ల తెలంగాణలో ఎన్టీ రామారావు గారికి ఎనలేని పేరు ప్రఖ్యాతులు వచ్చినట్టున్నాయండి, ముఖ్యంగా బలహీన వర్గాలు.
చాలా చాలా ఎందుకంటే అందుకనే ఎన్టీ రామారావు పట్ల సామాన్య ప్రజల్లో చాలా పెద్ద ఆదరణ ఉండేది, చాలా ఆదరణ ఉండేది. ఒకటి, ఆయన సినిమాల్లో నటించిన తీరు. రెండు, ఆయన వ్యక్తిగతంగా ఆయన మీద ఏ రకమైనటువంటి ఆరోపణలు కానీ ఏ రకమైన రాలేదు. సో అందువల్ల ప్రజలు చాలా అభిమానంతో ఎన్టీ రామారావు అంటే చాలా వేలాది మంది వచ్చి నిలబడేవాళ్ళు, గంటల తరబడి నిలబడేవాళ్ళు. రాజకీయ పార్టీలు సాధారణంగా ప్రజల్ని తీసుకొని వచ్చి మీటింగ్లు పెట్టుకుంటారు, కానీ ఎన్టీ రామారావు విషయం అట్లేదు. ఆయన వస్తున్నాడంటే అక్కడికే వేల మంది వస్తారు. అలాంటి గొప్ప ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారు.